Komali homemade foods and herbal products. ఆహా, వెల్లుల్లి వాసనే అద్భుతం. మీకు తెలుసా, రుచికి రుచి, ఆరోగ్యానికి ఆరోగ్యం అందించే మన సాంప్రదాయ వంటకం ఏంటో? అదేనండి మా ప్రత్యేకమైన ఇంట్లో చేసిన VellulliPachadi. అచ్చం మీ అమ్మ చేసినట్లుగా రుచిగా ఒక్కసారి తింటే మళ్ళీ మళ్ళీ తినాలనిపించేలా ఉంటుంది. ఇమ్యూనిటీని పెంచడంలో మరియు జలుబు, ఫ్లూ వంటి వాటితో పోరాడటంలో సహాయపడుతుంది. వెల్లుల్లి రక్తపోటును మరియు కొలెస్ట్రాల్ స్థాయిలను తగ్గించడంలో సహాయపడుతుంది కొన్ని అధ్యయనాలు సూచిస్తున్నాయి. తద్వారా గుండె ఆరోగ్యానికి మేలు చేస్తుంది. పచ్చడిలో ఉపయోగించే సుగంధ ద్రవ్యాలు మరియు నూనె డైజెషన్ మెరుగుపరచడానికి దోహదపడవచ్చు. నాణ్యమైన తాజా వెల్లుల్లి రెబ్బలు, స్వచ్ఛమైన నూనె, ఇంట్లో దంచిన కారము, చింతపండు ఎక్కడా రాజీ పడకుండా సంపూర్ణ శుభ్రతతో తయారు చేయబడింది. ఇందులో ఎలాంటి కృత్రిమ రంగులు, రసాయనాలు ఉండవు. వేడివేడి అన్నంలో కొద్దిగా నెయ్యి వేసుకుని తినండి. పెరుగు అన్నంలో కూడా దీనికి తిరుగులేదు. రుచితో పాటు వెల్లుల్లి ఇచ్చే రోగనిరోధక శక్తి మీ సొంతం. ఇక ఆలస్యం చేయకండి. మీ భోజనానికి కొత్త రుచిని, కొత్త ఉత్సాహాన్ని అందించే రుచికరమైన మా VellulliPachadi ఆరోగ్యానికి భరోసా, రుచికి నిదర్శనం. ఆర్డర్ కోసం పైన కనిపించే నంబర్లకు వాట్సప్ చేసి వెల్లుల్లి పచ్చడిని ఇప్పుడే ఆర్డర్ చేయండి.